Congratulations.
Thank you.
Bigg Boss Agnipariksha top 15 వరకు వెళ్ళి yeah!
Yes, thank you.
ఎలా అసలు ఎలా అప్లై చేశారు? ఏంటి?
అంటే ఇది కామనర్స్ లో వీడియోస్ అప్లై చేయమంటే అప్పుడు ర్యాండమ్ గా మా ఇంట్లో అడిగేసరికి I applied. అంటే మనది కొంచెం బిజీ లైఫ్ నుంచి మా అమ్మ అడిగింది, మా నాన్న అడిగారు, ఇంకా మా మమ్మీ వాళ్ళు నన్ను ఎప్పుడైతే అడగలేదు.
ఓకే.
అడిగింది ఇది ఒకటే. They ఆస్క్డ్ అంటే ఇంకా అడిగినప్పుడు ఎందుకు చేయొద్దు, తప్పే ఉంది, చేస్తే అంత ఛాన్స్ ఎవరికి రాదు ఫస్ట్ కామనర్స్ కి, పెడితే ఏమవుద్దులే అని పెట్టింది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత 4 ఆడిషన్స్ అయ్యాయి, 4 రౌండ్స్ ఆఫ్ ఆడిషన్స్ అయ్యాక మేము ఆ స్టేజ్ వరకు వెళ్ళాం.
ఓకే.
దాంట్లో చాలా మంది ఇంటికి వెళ్ళిపోయారు.
<clears throat>
లైక్ చాలా మంది వచ్చి హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ నుంచి క్యూరేట్ అయ్యి 45 పీపుల్ మేము మెగా ఆడిషన్కి వెళ్ళాం. మెగా ఆడిషన్స్ మాకు 3 డేస్ అయ్యాయి యాక్చువల్లీ. ఇప్పుడు నాది ఏదైతే క్లిప్ వస్తుందో అది నా ఆడిషన్ నైట్ 2:30 3కి అయింది.
హ్మ్. హ్మ్.
అంత 3 డేస్ వెయిట్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి అదంతా అయ్యింది. దాని తర్వాత ఇప్పుడు ఇలా అగ్ని పరీక్షలో
ఆల్‌మోస్ట్ 100+ పర్సన్స్ వచ్చారు. 100+ వచ్చారు.
100 ప్లస్ యాక్చువల్లీ వాళ్ళు థర్డ్ రౌండ్ లో క్యూరేట్ అయిన వాళ్ళు, ఇంకా చాలా మంది ఉన్నారు ముందు.
<clears throat> అవును. హ్మ్. హ్మ్. 100+ వచ్చారు. ఆ 100 ప్లస్‌ని తన్నుకుంటూ 45కి వచ్చారు మళ్ళా. ఆ 45లో కూడా టాప్ ఇక్కడ 15కి రావడం అసలు ఎలా అనిపించింది? అసలు అనుకున్నారా? ఎక్స్‌పెక్ట్ చేసారా? వస్తాను అనే దాని మీద?
నేను అనుకున్నా, ఎందుకంటే ఆఫ్టర్ సీయింగ్ the crowd అక్కడ వచ్చిన వాళ్ళని చూస్తే నాకు అనిపించింది ఏంటంటే మనకు ఒక పర్స్పెక్టివ్ ఉండాలి లైఫ్ మీద, లేకపోతే ఏది పడితే అలా రాలేము బిగ్ బాస్ కి. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇన్స్టాగ్రామ్ లో ఏంటంటే ఇలా ఫోన్ పెట్టేసి నన్ను బిగ్ బాస్ లో తీసుకోండి అని అంటే మాత్రం తీసుకోరు, అది అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే మనకు ఒక పర్సనాలిటీ ఉండాలి, మనకు ఒక స్ట్రెంగ్త్ ఉండాలి, మనకు ఒకటి ఉండాలి. మనం ఏంటి అన్నది మనల్ని మొహం మీద అడిగితే చెప్పగలగాలి. నీ గురించి ఒక 10 నిమిషాలు వాగమ్మా అని అంటే వాగడానికి స్టఫ్ ఉండాలి అక్కడ, లేకపోతే మనం వేస్ట్ అక్కడ. ఎందుకంటే చాలా మంది నేను చూసా కదా, నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళని కొంతమంది ఉన్నారు స్పెసిఫిక్ గా, కొంతమంది ఉన్నారు వాళ్ళ వాళ్ళ లైఫ్ లో నుంచి ఆ ఒక మీమ్ ఆ ఒక వీడియో తీసేస్తే వాళ్ళు ఏంటో వాళ్ళకి తెలియదు, అలాంటి వాళ్ళు బిగ్ బాస్ కి రాలేరు.
హ్మ్. ఓకే.
అది అగ్ని పరీక్షల వల్ల మనుషులకు తెలుస్తుంది, దానికి అగ్ని పరీక్ష పెట్టినట్టు నాకు అనిపించింది. ఆ పాయింట్ వరకు వెళ్తే నేను అక్కడి వరకు వెళ్ళినప్పుడు మనకి సోషల్ మీడియా బేస్ లేదు, మనకి ఫాలోవర్స్ లేరు, మనకి ఇవన్నీ లేవు, మనం వెళ్తే ఏమవుద్దో ఏమో. వాళ్ళు కూడా మనమేమనుకుంటాం కొంచెం స్పార్క్ ఉన్నోళ్ళు కానీ లేకపోతే వాళ్ళకి కొంచెం ఫాలోయింగ్ ఉంది, ఆ ఫాలోయింగ్ బిగ్ బాస్ చూస్తారు, ఆ టాపిక్స్ పరంగా తీసుకుంటారేమో అని నేను అనుకున్నా ఫస్ట్. కానీ కాదు, because అక్కడికి వెళ్ళాక కామనర్ అయినా ఏమైనా they are all the same. మన స్పార్క్ చూసే ఇస్తారు, మనం వాళ్ళకి వర్త్ it అనిపించాలి. వీళ్ళు అగ్ని పరీక్షలో చూసింది చాలా తక్కువ, ఆ దాంట్లో తక్కువలో తక్కువ టెలికాస్ట్ అవుతుంది.
అది జడ్జెస్ కి ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మా ఇంటర్వ్యూ, ఇప్పుడు మా ఇంటర్వ్యూ చూపించింది ఒక 5 మినిట్స్ కూడా చూపించలేదు టెలికాస్ట్ లో. కానీ అది మాకు యూజువల్ గా ఒక్కొక్కరికి 3 అవర్స్ అయింది, ఒక్కొక్కరికి 2 అవర్స్ అయింది, ఒక్కొక్కరికి 45 మినిట్స్ అయింది. అదంతా వాళ్ళు అనుకొని దాంట్లో ఎవరు వర్త్ it అని తీస్తారు. మీకు చూపించింది ఒక 2 పాయింట్స్ చూపించుంటారు, మా లైఫ్ లో డార్క్ మూమెంట్స్ చూపించుంటారు. ఇప్పుడు కల్కివి కొన్ని డార్క్ మూమెంట్స్ చూపించారు, అనుషావి కొన్ని డార్క్ మూమెంట్స్ చూపించారు. అది కాకుండా వాళ్ళు దాంట్లో నుంచి ఎలా బయటకు వచ్చారు, అది వాళ్ళు ఎలా హ్యాండిల్ చేశారు, ఇవన్నీ చూస్తారు. వాళ్ళ దగ్గర ఇంత పెద్ద బుక్లెట్ ఉంటది, అంటే టిక్ మార్కులు పెట్టుకుంటూ కూర్చుని ఉంటారు వాళ్ళు. వాళ్ళది అమ్మో ఓపిక, అంత 45 పీపుల్ ని అంత స్టేజ్ లో ఉండి వాళ్ళకి అంత ఒపీనియన్స్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరితో రూడ్ అవ్వాలి. కొంతమందితో వాళ్ళకు కూడా కొన్ని ఉంటాయి, వాళ్ళు అవన్నీ మానేసి కొంతమందితో సీరియస్ గా రూడ్ అయిపోయారు.
అవునవును.
ఎందుకంటే వాళ్ళ పొజిషన్ లేకపోతే వాళ్ళు బిగ్ బాస్ ఎందుకు వచ్చారో వాళ్ళకే తెలియదు. ఇంకోసారి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు బయటికి వెళ్ళి ఏం మాట్లాడలేదు, ఎందుకంటే వాళ్ళకి తెలిసింది బిగ్ బాస్ అనేది ఇలానే ఉంటుంది. మనం ఒకటి అనుకుంటాం బయట కాదు. ఇప్పుడు నాకు ఒకసారి అగ్ని పరీక్షలో దాంట్లో కూర్చున్నప్పుడు అర్థమైంది ఏంటంటే బిగ్ బాస్ లో ఉన్న వాళ్ళందరూ కూడా దండం బాబు, చాలా హ్యూజ్ రెస్పెక్ట్. అసలు లోపలికి వెళ్ళి 1 వీక్ ఉన్న వాళ్ళైనా రెస్పెక్ట్ వాళ్ళకి. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్ లో కామనర్స్ ఉండలేదు ఇన్ని రోజులు. మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటదంటే రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఒక్కడు వచ్చి నువ్వు వేస్ట్, నువ్వు లేజీ అని అన్నాడు. అనడానికి మనం ఆ ప్రివిలేజ్ ఇయ్యము. మన లైఫ్ స్టైల్లో మనకి నచ్చిన సర్కిలే మన దగ్గర ఉంటది, లేదంటే వాడిని మనం అవాయిడ్ చేసేస్తాం. కానీ బిగ్ బాస్ అలా కాదు, మనకు నచ్చిన వాళ్ళని తెచ్చి పక్కన కూర్చోబెట్టి వీళ్ళతోనే మాట్లాడాలి, నువ్వు వీళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేయాలి, వీళ్ళతోనే తినాలి, వీళ్ళతోనే పడుకోవాలి, వీళ్ళతోనే నువ్వు ఇన్ని రోజులు ఉండాలి. సో నువ్వు ఎలా హ్యాండిల్ చేస్తావు అన్నది చూస్తారు. అక్కడ జడ్జెస్ అలా లేకపోతే మాకు ఆ పర్స్పెక్టివ్ వచ్చేదే కాదు. ఎందుకంటే మేము అక్కడ బంచ్ ఆఫ్ 15 పీపుల్ ఎప్పుడైతే స్టార్టింగ్ కూర్చున్నామో ఎవరి గురించి ఎవరికి ఏమీ తెలియదు. ఎప్పుడైతే షో అవుతుంటే అవుతుంటే మాకు ఇప్పుడు పాజిటివ్ పర్స్పెక్టివ్స్ ఉన్నాయి, నెగిటివ్ పర్స్పెక్టివ్స్ ఉన్నాయి. కానీ at the end of the day అందరం గేమ్ ఆడుతున్నాం రా, మనం అందరం వచ్చాం ఇక్కడ వరకు. ఆ పాజిటివ్ కూడా మాకుంది లోపల. ఎందుకంటే అంటారు ఫ్రెండ్షిప్ ఉండదు, గేమ్ అంటే గేమే ఆడాలి, కాదు. ఫ్రెండ్షిప్ అవుద్ది ఎంతైనా. At the end of the day మనం మనుషులమే, పక్కలతో మాట్లాడతాం, అవుద్ది. బట్ కాంపిటీషన్కి వచ్చినప్పుడు కాంపిటీషన్ అంతే. మాకు అది అక్కడికి వెళ్ళాక అర్థమైంది. ఎందుకంటే ఈ నెగిటివ్ సైడ్స్ మాత్రమే వస్తున్నాయి, మేము పాజిటివ్.
అవును, చాలా చూసుకుంటే పాజిటివ్ గా చెప్పిన వాళ్ళవి ఒక ఫ్యూ అక్కడక్కడే వేస్తారు, నెగిటివ్ మటుకి ఫుల్ గా పెట్టేస్తా ఉంటారు.
జనాలు చూస్తారు. ఎందుకంటే నువ్వు పాజిటివ్ గా ఉన్నాయి చూడరు జనం. నేను అనుకుంది ఏంటంటే మనం ఎలా ఇప్పుడు ఏదైనా నెగిటివ్ టాపిక్ తీసి మాట్లాడితే గానీ, లేకపోతే ఏదైనా నెగిటివ్ అయితే గానీ దానికి వచ్చే అటెన్షన్, నువ్వు నార్మల్ గా చాలా మంచిగా ఉండి నువ్వు చాలా నీ క్యారెక్టర్ నువ్వు చూపించుకుని నేను ఇలానే ఉంటాను బయట, ఇదే నా లైఫ్ అని చూపించుకుంటే వాళ్ళని చూడరు జనాలు. నాకు అది అక్కడికి వెళ్ళాక అర్థమైంది. ఎందుకంటే it's like People don't like people who are good.
Okay.
వాళ్ళకి ఏదో చూపియాలి మనం, ఈ పిల్ల స్ట్రాంగ్ గానో చూపియాలి, లేదా ఈ పళ్ళు నోరేసుకుని పడిపోద్దనో చూపియాలి, లేకపోతే ఏదో చూపించకపోతే మనం ఏం చూడరు జనాలు, మనం ఏంటో అనేది ఆలోచించరు. ఫస్ట్ ఆలోచించే వాళ్ళు ఉంటే మేబీ అది దయా, గాని కష్టం. ఈజీగా జడ్జ్మెంట్స్ ఇచ్చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు.
స్టూడియోకి పిలిపించి డాలియాని కాఫీ ఇవ్వకపోతే అరిచేస్తారు. సో అందుకని మీకు కాఫీ.
Thank you. అరవర్లేండి కానీ
అంటే మీరు అరవకపోయినా మా కామెంట్స్ లో అరే డాలియాని పిలిపించారు, కాఫీ ఇవ్వకుండా పంపించేస్తారా మీరు, అది ఇది అనేసి అనేవాళ్ళు ఉంటారు.
thank you. అంటే ఒక 1 hour 2 hours తర్వాత కాఫీ నాకు రాకపోతే ఇంకో డాలియా బయటకు వస్తుంది అన్నట్టు.
అరే అయితే త్వరగా ఇచ్చేసానా?
అది వద్దు వద్దు వద్దు, ఆ డాలియా వద్దు, ఇప్పుడు హౌస్ లోకి వెళ్ళాక చూపించుకుందాం, ఇప్పుడు వద్దు. అప్పుడు ఇయర్ నాకు తెలుసు, ఎందుకంటే నా కాఫీ అడిక్షన్ ఇంత తెలిసిపోతుంది బయట.
అవును అవును.
లోపలికి వెళ్ళాక నాకు ఉప్పు తిప్పులు ఉంటాయి, ఇది లగ్జరీ లోపల ఇంట్లో.
లాస్ట్ సీజన్ కూడా శివాజీ గారిని, ఇంత ముందు సీజన్ శివాజీ గారిని కూడా ఇలాగే ఇరిటేట్ చేసేవాళ్ళు. ఆయన కాఫీ లేకపోతే ఫుల్ హెడ్ ఎక్ ఆయనకి.
సేమ్ పాయింట్ నాది కూడా. ఇప్పుడు ఇది ఇంత ప్రాబ్లం అయిందా, ఇంటికి వెళ్ళాక ఇది దీన్ని సంపాదించుకోవడానికి నాకెన్ని టాస్క్లు వస్తాయో బాబోయ్ అని నాకుంది, నాకు తెలుసు.
అయితే నీకుంది ముందు ముందు ఇంకా ఉంది అయితే. ఓకే. అండ్ ఇంకొకటి, డాలియా ఫస్ట్ స్టేజ్ మీద కనపడంగానే డాలియా బటన్స్ పెట్టుకోకుండా ఏదో వచ్చింది, జడ్జెస్ ని సర్ప్రైజ్ చేసేసి ఎక్స్పోజ్ చేసేసి సెలెక్ట్ అవ్వాలి అని చాలా మంది నెగిటివ్ గా, అంటే ఒక అమ్మాయిని ఈజీగా జడ్జ్ చేస్తూ ఉంటారు. దాని మీద మీరేం మాట్లాడతారు?
ఇప్పుడు జడ్జ్మెంట్ లో కూర్చున్న వాళ్ళు పిచ్చోళ్ళు కాదు ఫస్ట్. వాళ్ళు మన డ్రెస్సింగ్ చూసి పిచ్చోళ్ళు అయ్యే వాళ్ళు అయితే అస్సలు కాదు. మనం ఏంటి, మన లోపల ఏముంది అని లాగి తీసే వాళ్ళే వాళ్ళు. మనం బయట ఏం వేసుకున్నాము అంత ఆలోచించే ఆ పొజిషన్ లో ఆలోచించే వాళ్ళు జడ్జెస్ అయితే కాదు. మేము వాళ్ళతో ఉన్నాం కాబట్టి మేము ఏం చేస్తున్నాము, మేము ఎలా రియాక్ట్ అవుతున్నాము, మేము ఆ హ్యాండ్ ఎలా పొజిషన్ ఎలా హ్యాండిల్ చేస్తున్నాం అది చూస్తారు వాళ్ళు. నేనేదో బట్టలు వేసుకుని వచ్చేసి అక్కడ నుంచుంటే దాన్ని చూసి సెలెక్ట్ అయితే చేసుకోరు. ఎందుకంటే మేము అప్పటికి ఎన్నో ఆడిషన్స్ క్రాస్ అయ్యి అక్కడికి వచ్చాం.
అవునవును.
మా జడ్జ్మెంట్స్ అన్ని చూసి వాళ్ళ ముందు ఒక బుక్లెట్ ఉంటది, ఆ బుక్లెట్ లో మేము ఇచ్చిన ఆన్సర్స్ కానీ మా పర్సనల్ లైఫ్ లో మేము పడ్డ ప్రాబ్లమ్స్ కానీ అన్ని రాసి ఉంటాయి. వాళ్ళు అది చూసి మమ్మల్ని జడ్జ్ చేస్తారు. మా మొత్తం పర్సనల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ బుక్ వాళ్ళ చేతిలో ఉంటది. దాంట్లో ఏదైనా పాయింట్ తీసి వాళ్ళు మమ్మల్ని అడగొచ్చు, వాళ్ళకి ఆ రైట్ ఉంది. వాళ్ళు ఎందుకు నా డ్రెస్ చూస్తారు?
నేను అనేది ఏంటంటే వాళ్ళ గురించి అనట్లేదు. మీరు వన్స్ ప్రోమో రిలీజ్ అయిన తర్వాత నెగిటివ్ కామెంట్స్ గురించి నేను జడ్జెస్ అంటే జడ్జెస్ చూడకుండానే వాళ్ళు ఆ ప్లేస్ లో కూర్చోబెట్టరు కదా వాళ్ళని.
ఓకే ఓకే, అదంటున్నారా నెగటివ్ కామెంట్స్? వాళ్ళని అలా అంటే నాకు it's worthless, ఆ పాయింట్ వర్త్లెస్. ఫస్ట్ ఏంటంటే నాకు ఈ హేట్ కామెంట్స్ వస్తున్నాయి, నేను చూస్తున్నా. నా లైఫ్ మీరు చూడలేదు, నేనేం డ్రెస్సెస్ వేసుకోవాలో మీరు నాకు చెప్పే హక్కు మీకు లేదు.
అవును.
అయినా అమ్మాయి ఏం వేసుకుందో అన్న పాయింట్ తీసే వాళ్ళే అసలు నాకు నా పర్స్పెక్టివ్ లో వాళ్ళకి మెచ్యూరిటీ లేదు.
ఫస్ట్ పాయింట్, అమ్మాయి ఏం వేసుకుంటే మీకేంటి? మనకు ఫ్రీడమ్ ఉందా? ఏదైనా బట్టలు వేసుకునే ఫ్రీడమ్ మనకుంది. అలాంటప్పుడు నేను ఒక షర్ట్ కి బటన్ పెట్టుకోకపోతే మీరు అంత ఫీల్ అవుతున్నారు. మీరు బయట కంట్రీకి కానీ వెళ్ళారు అనుకోండి చదువుకోవడానికి కానీ, అమ్మాయిలు ఎలా ఉంటారు? అది చూసి మీరు హ్యాండిల్ చేయగలరా?
మనం బయట కంట్రీస్ దాకా వెళ్ళాం, గోవా వెళ్తేనే మనకి తెలిసిపోతది కదా.
మనుషులు జనాలు అలా ఉన్నారు బయట. నా పర్స్పెక్టివ్ నాకు కంఫర్టబుల్ ఉన్నది నేను వేసుకుంటాను. నేను ఒక స్పోర్ట్స్ పర్సన్ అండి. నేను రోజు లంగావోణీలు వేసుకుని అయితే ఉండను ఇంట్లో.
ఎందుకు మీరు ఇలా బటన్ పెట్టుకోకపోవడం తప్పు కాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే నువ్వు లంగా ఓని వేసుకో, శారీ వేసుకో, ఏది చేసుకున్నా గానీ బాడీ షేమింగ్ చేసే వాళ్ళు చేస్తానే ఉంటారు కదా.
అంతెందుకు అది కాదు, ఇది ఫస్ట్ ఆ ప్రోమో రిలీజ్ అయిన వెంటనే కింద వచ్చిన కామెంట్స్ లో ఇదో కామెంట్, ఆ పిల్ల బటన్ ఎందుకు పెట్టుకోకుండా ఈ టాపిక్ మాట్లాడుతుంది.
అందుకనే ఈ పాయింట్ అడిగాను నేను.
నేను అది చూసి ఫస్ట్ డే నాకు ఏంటి వీళ్ళు ఎలా ఉన్నారు, నేనేం మాట్లాడుతున్నాను, ఎంత ఇంపార్టెంట్ టాపిక్ అది, నా మాటలు వినండి రా, వినండి, మాట వినండి, it's very important topic.
చదివాను కాబట్టి.
ఇప్పుడు లైఫ్ లో మనకి మళ్ళీ అగ్ని పరీక్ష లాంటి స్టేజ్ వస్తుందో రాదో నాకు తెలియదు. ఫస్ట్ థింగ్, అలాంటి స్టేజ్ వచ్చినప్పుడు you should talk something which gives people an inspiration నాకు అనిపించింది. ఎందుకంటే ఆ స్టేజ్ నాకు మళ్ళీ రాదు. కొంతమంది అమ్మాయిలకి నాకు ఒక పాయింట్ చెప్పాలనిపించింది, నేను అక్కడ చెప్పాను. ఎందుకంటే అబ్యూస్ చేయడం తప్పు, అబ్యూస్ అవ్వడం తప్పు కాదు. ఎందుకంటే నేను చాలా మందిని చూసా, ఏమైందంటే అరే వాడు నా మీద ఇలా చెయ్యేశారా, నాకు ఇంట్లో చెప్పడానికి భయం వేస్తుంది, మా ఇంట్లో వాళ్ళు నన్ను తిడతారేమో, నేను ఆ పాయింట్ లో ఆ టైంలో ఎందుకున్నానని తిడతారేమో. నువ్వు ఏ పాయింట్ లో ఎలా ఉన్నా వాడికి రైట్ లేదు. అది నువ్వు చెప్పడానికి ఆలోచిస్తున్నారు ఆడపిల్లలు. ఆ ఆలోచన ఉండొద్దు ఆడపిల్లలకి అని నేను ఆ టాపిక్ చెప్పడం జరిగింది. ఇదంతా వదిలేసి వాళ్ళు చూసింది, వాళ్ళు అనుకుంది, ఈ అమ్మాయి బటన్ తీసేసి ఏంటో ఏదో చేసేసింది. నాకైతే అక్కడ ఏం వల్గారిటీ అనిపించలేదు. వల్గారిటీ నాకు పాయింట్స్ చూస్తే నాకు అసలు నచ్చలేదు ఫస్ట్.
వల్గారిటీ అంటే
అండ్ కొంతమంది అమ్మాయిలు ఎస్పెషల్లీ, అబ్బాయిలు పెట్టడం వదిలేయండి, ఎందుకంటే నాకు అబ్బాయిల మీద నమ్మకం లేదు, ఎందుకంటే నాకు అయిన సిచ్యువేషన్స్ కానీ.